Ten thousand అనేది డిస్కౌంట్ మేము రవిప్రకాష్ ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తామన్నమాట. కొత్త బండి కొనలేరు అని అనుకున్న వాళ్ళకి మన దగ్గర తక్కువ రేట్లో ఎన్ సిరీస్ వెహికల్స్ కొత్తవి, అంటే ఎంత కొత్తవి అంటే ఇంకా మీకు షోరూమ్కి వెళ్ళి మీరు కొనాల్సిన అవసరం కూడా లేదనమాట, అంత కొత్త వెహికల్స్ వచ్చాయన్నమాట ఈసారి. కానీ నేను ten thousand discount straight away ఇచ్చేస్తాను.
ఓకే
యాక్సిడెంటెడ్ వెహికల్స్ కూడా కావు ఇవి అన్నీ.
ఓకే
ఇవన్నీ ఏంటంటే షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే అనమాట ఇవన్నీ.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
అప్పుడైతే నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే
ఫైనాన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. వాళ్ళకి ఒకవేళ ఓన్ హౌస్ లేకపోయినా మనం చేపించి మన ఎవరైనా ఈ క్వాలిటీ వెహికల్ అయితే ఎవరు ఇవ్వరు.
మీరు హైదరాబాద్లో ఏ షాప్కి వెళ్ళినా కూడా ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఈ కండిషన్లో దొరకదు. ఇది కూడా మీరు ఒక ఇరవై వేలు ముప్పై వేలు డౌన్ పేమెంట్ చేసుకుంటే మీకు ఫైనాన్స్లో అయిపోతుంది.
డౌన్ పేమెంట్ కడితే
అది అది నేను అడిగేదానికి చెప్పండి. బండ్లు టైర్లు వేపించి మరి బండి బండికే వచ్చింది, టైర్ అరగలేదు, తక్కువ తిరిగింది అని చెప్తా ఉంటారు. నువ్వు ఎందుకు ఇట్లా టైర్ మేము వేయించామని చెప్తున్నావు?
అంటే మనం కస్టమర్ని మనం మోసం చేయడానికి షాప్ పెట్టలేదు ఇక్కడ. మనము బెస్ట్ వెహికల్స్ అది కూడా తక్కువ అందరికంటే ఇవ్వడానికి మనం ట్రై చేస్తున్నాం అంతే.
ఓకే, అది అవును. బాగుందా బైక్? ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వేరే ఏ ఛానల్కి ఇవ్వను నేను ఇంటర్వ్యూ.
మంచి ఆఫర్స్ కూడా తీసుకొస్తున్నాము. ఎందుకంటే కేవలం మన ఛానల్ చూసే వాళ్ళని మాత్రమే సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను పర్సనల్గా మాట్లాడి కూడా ఆఫర్స్ అనేవి తీసుకొని వస్తున్నాము. ఇది గుర్తుపెట్టుకోండి.
కానీ మీ యూట్యూబ్ తరఫు నుంచి ఎవరు వస్తారో వాళ్ళు అయ్యో ten thousand direct.
టెన్ థౌసండ్ నాకు ఇస్తున్నారా?
Latest model ఇది, ఇప్పటివరకు ఎవరి దగ్గర లేదు ఈ బండి.
అవునవును, నేను కూడా first time
Bajaj C T one ten మాత్రమే ఉంది, కానీ ఇది Bajaj C T one twenty two vehicles sixty sixty six sixty seven చెప్తున్నారు.
one twenty five.
నేను అందరినీ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను నేను.
Okay
కానీ మనము సెవెంటీలోనే two thousand twenty three vehicle transfer చేయించిస్తున్నాం.
ఫ్రెండ్స్, ఎవరైనా పల్సర్ లవర్లు ఉంటే, ఎన్ఎస్ లవర్లు ఉంటే ఇమీడియట్గా టక్క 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 షేర్ ఎంతమందికి అంటే అంతమంది కొట్టేసేయండి.
ఎన్ఎస్ ఇంకా వస్తూనే ఉంటాయి మీకు, ఇంకా చాలా వెహికల్స్ వస్తాయి.
హాయ్ చెప్పు, పేరు?
మనీ.
మనీ. హాయ్, బాగున్నావా? చాలా కొత్త బండ్లు అన్నీ కూడా. <laughs> ఎన్ఎస్ టూ హండ్రెడ్ సో చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, సూపర్ ఉంది బండి అయితే.
మన దగ్గర చాలా మంది తీసుకున్నారు. రవిప్రకాష్ ఛానల్ నుంచి చాలా మంది వచ్చి మన దగ్గర హోండా యాక్టివా చాలా మంది సేల్ చేశారు. ఇది ఏంటంటే two thousand twenty three December month vehicle, registration కాలేదు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేపించి ఇస్తాం వెహికల్. ఇది ఫస్ట్ ఓనర్ అని కాదు, ఆ ఇప్పుడు మీకు ఎన్ఎస్ వన్ టూ హండ్రెడ్ ఉంది కదా, అది ఫస్ట్ ఓనర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అవి ఇప్పుడు ఉన్న వెహికల్స్లలో.
అంటే వాళ్ళే ఫస్ట్ ఓనర్ అయిపోతారు. సో గైస్ మీకు హెల్మెట్ ఫ్రీ వస్తుంది, తర్వాత బాడీ కవర్ ఇస్తారు, తర్వాత ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ. అంటే ఆల్మోస్ట్ మీకు ఒక ten thousand worth, almost ten thousand worth వరకు మీకు అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
పడుతుంది.
అండ్ టెన్ థౌసండ్ ఆఫ్ ఇస్తున్నారు మన ఛానల్. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ బండ్లన్నీ కూడా చాలా టాప్ నాచ్ క్వాలిటీ ఉంది.
ఇప్పటివరకు రవిప్రకాష్ ఛానల్లో చూసిన ఎన్ఎస్ టూ హండ్రెడ్లో ఇది బెస్ట్.
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము Shri Sai Motors. So Shri Sai మోటార్స్లో మనకు కొత్త బండ్లు అంటే ఆల్మోస్ట్ లైక్ ఇంకా షోరూమ్ బండ్లు లాగా ఉంటాయి. సో అలాంటి బండ్లు అయితే ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. అండ్ అంతేకాకుండా ఎక్కువ ప్రైజ్లు అయితే ఉండవు, మనకు తక్కువ ప్రైజ్లో ఉంటాయి. చాలా మంచి బడ్జెట్లో సేమ్ షోరూమ్ బండి తీసుకున్నామా అన్న ఫీలింగ్తోనైతే మీరు నడుపుకోవచ్చు. చూసేదానికి కూడా సేమ్ షోరూమ్ పీస్ లాగానే ఉంటుంది. మీరు ఎవరైనా చూస్తే కూడా షోరూమ్ నుంచి తెచ్చుకున్నా అన్న కూడా నమ్మేస్తారు. అంత మంచి క్వాలిటీలో అయితే బండ్లు ఉంటాయి. చాలా బండ్లు అయితే ఉన్నాయి. అండ్ లైక్ ఈసారి అయితే చాలా వరకు పల్సర్లో ఉన్నాయి, ఎన్ సిరీస్ ఉన్నాయి, ఎన్ఎస్ సిరీస్ ఉంది, తర్వాత నార్మల్ సిరీస్ ఉంది. సో చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఆఫర్ ఏమి ఇస్తున్నాడు ఏంది అన్న అన్నీ చెప్తాడు మనకు మల్లికార్జున అన్న. సో ఈసారి వీడియో లేట్ అయింది, మళ్ళీ తొందర తొందరగా మనకు స్టాక్ అప్డేట్ చేయమని అయితే ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇది మీరు నాకు ఇచ్చే సపోర్ట్, ఓకే. సో నమస్తే బ్రదర్, చెప్పండి.
నమస్తే, హాయ్.
అందరికీ RAVIPRAKASH channel చూస్తున్న ప్రేక్షకులందరికీ మా శ్రీ సాయి మోటార్స్ తరఫు నుంచి అందరికీ హార్దిక welcome. ఈసారి ఏంటంటే వెహికల్స్ మేము యాక్చువల్గా ఎవ్రీ టైం మా దగ్గర హోండా యాక్టివా వెహికల్స్ ఎక్కువ ఉంటాయి సేల్స్. కాకపోతే ఏంటంటే మా దగ్గర వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి వెహికల్స్. దానివల్ల ఏంటంటే ఈసారి మేము హోన్ మన పల్సర్ పెద్ద హెవీ వెహికల్స్ తీసుకురావాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. అందులో అవి కూడా ఏంటంటే ఈసారి వచ్చిన వెహికల్స్ చాలా కొత్తగా వచ్చినాయి అనమాట. ఎంత అంటే ఎవరైతే
మెయిన్ మెయిన్ మన విషయం చెప్పండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అన్న Pulsar series Pulsar series N S N S అన్నారు.
N N series చాలామంది అడుగుతున్నారు.
సో మెయిన్ దానికోసం అని తెప్పించాడు అనమాట అన్న.
ఈసారి ఎవరైతే ఎన్ సిరీస్ కావాలనుకుంటున్నారో మీరు షోరూమ్కి వెళ్ళి మీరు కొత్త బండి కొనలేరు అని అనుకున్న వాళ్ళకి మన దగ్గర తక్కువ రేట్లో ఎన్ సిరీస్ వెహికల్స్ కొత్తవి, అంటే ఎంత కొత్తవి అంటే ఇంకా మీకు షోరూమ్కి వెళ్ళి మీరు కొనాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత కొత్త వెహికల్స్ వచ్చాయన్నమాట ఈసారి.
ఓకే, సో ఆఫర్స్ అన్న ఏమైనా ఆఫర్ పెట్టారా మళ్ళీ?
ఇప్పుడు ఆఫర్స్ అయితే ఇప్పుడు నేను డైరెక్ట్ మీ తరఫు నుంచి మీ RAVIPRAKASH channel YouTube channel నుంచి ఎవరైనా వస్తే మాత్రం మేము మేము ఇచ్చిన రేటుకి మీకు టెన్ థౌసండ్, అది కూడా పెద్ద వెహికల్స్లలో వన్ ల్యాక్ అబవ్ ఉన్న వెహికల్స్కి టెన్ ల్యాక్ టెన్ థౌసండ్ అనేది డిస్కౌంట్ ఇస్తాం మేము.
ఓకే
ప్రతి ఒక్క వెహికల్కి వన్ ల్యాక్ అబవ్ ఉన్న వెహికల్స్కి టెన్ థౌసండ్ అనేది డిస్కౌంట్ మేము RAVIPRAKASH channel నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం అనమాట.
ఓకే.
ఎవరైతే వచ్చి వాళ్ళు చూపించాలన్నమాట, మేము సబ్స్క్రైబర్స్ వీళ్ళకి రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్లో అని చెప్పి మాకు చూపిస్తేనే మేము ఇస్తాం అనమాట. అట్లా అందుకని ఎందుకంటే మన హెల్మెట్ అది ఏం లేదు, హెల్మెట్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
సో అన్న ఈ హెల్మెట్ ఇస్తున్నారు, అదేమన్నా బిస్కెట్ అయిందా
అది అది ఈసారి ఇంకా ఏంటంటే ఈసారి స్పెషల్ ఏంటంటే నార్మల్గా ఇచ్చే హెల్మెట్ కాకుండా ఈసారి ఈ హెవీ వెహికల్స్కి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి నేనే డైరెక్ట్ వెళ్ళి షోరూమ్ తీసుకెళ్తాను.
హెల్మెట్?
హెల్మెట్ షోరూమ్ తీసుకె షాప్కి తీసుకెళ్ళి వాళ్ళే సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఏదైతే నేను టూ థౌజండ్ వర్త్ ఎంత ఉంటుందో టూ థౌజండ్ వర్త్ హెల్మెట్ నేను ఇప్పిస్తాను.
అంటే షాప్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళే సెలెక్ట్ చేసుకోవచ్చు, నచ్చిన హెల్మెట్ తీసుకోవచ్చు,
మీకు కావాల్సింది ఏదైనా సరే మీరు తీసుకోండి.
ఇప్పిస్తారు.
Two thousand worth bike cover అవన్నీ నార్మల్ అవన్నీ మా దగ్గర
తర్వాత bike cover ఇస్తున్నారా? అంటే కొంతమంది ఏంటంటే కొంచెం ఒక హైప్ వచ్చిన తర్వాత అన్ని బిస్కెట్ చేస్తూ ఉంటారు అనమాట, ఈ ఆఫర్ లేదు అది లేదు.
లేదు లేదు లేదు. నా దగ్గ నా దగ్గర ఇది బండి అనేది హెల్మెట్ అనేది కాన్సెప్ట్ అనేది ఎప్పటికీ ఉంటుంది అనమాట.
Okay, nice nice.
ఇది ఎండింగ్ అనేది లేదు, అది అది వెళ్తూనే ఉంటుంది.
Okay okay,
అది ఇంకా దీంట్లో ఇంకా మేము అప్గ్రేడ్ అయినా అవుతూనే అవుతాం తప్ప అది మాత్రం స్టాప్ చేసే ప్రసక్తి అయితే లేదు.
super. And ప్రైజెస్ చెప్తారా అన్న?
okay, ఇప్పుడు ప్రైజెస్ అయితే ఫైనాన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి.
ఫైనాన్స్ డీటెయిల్స్ ఒకసారి. Okay
మీకు CIBIL score seven hundred above ఉంటే మేము ఇక్కడ మా దగ్గర మేము వాళ్ళకి ఒకవేళ ఓన్ హౌస్ లేకపోయినా మనం చేపించి మనం వాళ్ళకి వెహికల్ వచ్చేటట్టు మనం చేస్తామన్నమాట కస్టమర్స్కి.
okay okay. So prices first మనం ఎక్కడి నుంచి చూద్దాం?
ఓకే, ఇది Pulsar Pulsar one fifty two thousand twenty four model ఇది వచ్చేసి.
పల్సర్ one fifty. Okay ఓకే, చాలా నీట్గా ఉంది.
ఇది మనం వచ్చేసి వన్ అసలు ఏమి ఎక్కువ తిరగలేదు, టెన్ టెన్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది ఇది అంతే. Just ten kilometres అంతే, just ten kilometres అంతే.
Ten kilometres ten kilometres only ten kilometres తిరిగిందంట. Okay,
Nine nine kilometres. నేను ఇంకా One kilometre ఎక్కువ చెప్పినా నీకు, నేను నేను ఎక్కువ చెప్పినా నీకు.
Nine kilometres. అబ్బా, నైన్ కిలోమీటర్స్ అవును ఉంది. సో షోరూమ్ ట్రాక్ అనా?
షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే అమ్ముతాం మనము.
ఓకే
ఫస్ట్ ఓనర్ వెహికల్స్ ఇవన్నీ, సెకండ్ ఓనర్ వెహికల్స్ కావు. అలాగే డ్యామేజ్ మనం ఏమే ఏమంటారు యాక్సిడెంటెడ్ వెహికల్స్ కూడా కావు ఇవి అన్నీ.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ అనమాట ఇవన్నీ ఆల్మోస్ట్. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది model, twenty four model.
సో ఇది ప్రైస్ ఎంత చెప్తున్నారు? Twenty four model. Okay okay,
మీరు ఇది షోరూమ్కి వెళ్తే ఇది దీని ప్రైస్ వచ్చేసి one lakh forty two thousand ఉంది.
one lakh forty two థౌసండ్ ఓకే.
ఇది మనం వచ్చేసి మన మన తరఫు నుంచి, మన యూట్యూబ్ తరఫు, ఇప్పుడు మీ తరఫు నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లోనే one lakh twenty five or లేకపోతే వన్ ల్యాక్ ట్వంటీలోనే మొత్తం క్లోజ్ చేసేస్తాం transfer.
సో మనం one lakh twenty five thousand. ఇక విన్నారా, తొమ్మిది కిలోమీటర్లు reading తిరిగిందంట, నేను కూడా చూశాను.
Only nine thousand nine kilometers మాత్రమే తిరిగింది ఇది.
సో బండి అయితే ఇట్లా ఉంది, సూపర్ అంటే సూపరు.
మీరు షోరూమ్కి వెళ్ళి బండి కొనాల్సిన అవసరం లేదు,
సో టైర్ కానీ చూసుకోవచ్చు అన్నీ కూడా. సో ఎక్కడ కూడా చాలా నీట్గా ఉంది.
స్క్రాచ్లెస్.
సో అది కూడా మనకు లక్ష ఇరవై వేలు, లక్ష ఇరవై వేలలో. సో ఎక్కడికి పోయినా కూడా మీరు హైదరాబాద్లో ఏ షాప్కి వెళ్ళినా కూడా ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఈ కండిషన్లో దొరకదు.
ఎవరైనా ఈ క్వాలిటీ వెహికల్ అయితే ఎవరు ఇవ్వరు.
ఇది కూడా మీరు ఒక ఇరవై వేలు ముప్పై వేలు డౌన్ పేమెంట్ చేసుకుంటే మీకు ఫైనాన్స్లో అయిపోతుంది అది.
డౌన్ పేమెంట్ కడితే.
So
ఇది వచ్చేసి two thousand N N one సిక్స్టీది.
okay okay okay
ఇది two thousand twenty three model. ఇది డిసెంబర్ మంత్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ చేంజ్ తిరిగింది అనమాట.
okay
reading అంతా ఒరిజినలే. ఈ డ్యూయల్ డిస్క్ ప్లస్ ఏబిఎస్. ఇది top notch model అనమాట.
okay
ఇందులోనే ఎన్ ఎన్ సిక్స్టీలోనే ఇది టాప్ మోడల్ అనమాట.
okay
ఈ వెహికల్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ ఎయిట్ చెప్తున్నాము, కానీ మీ యూట్యూబ్ తరఫు నుంచి ఎవరు వస్తారో వాళ్ళకి వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్ థౌసండ్కే ఇచ్చేస్తాం.
wow, ten thousand నాకు ఇస్తున్నారా? Direct.
అయ్యో ten thousand direct.
Super super super, చాలా బాగుంది.
ఏబిఎస్ మోడల్ ఇది.
So nice. And
ఈ క్వాలిటీ వెహికల్స్ ఎవరు అమ్మనన్న, ఇంత కొత్త అయితే ఎవరు అమ్మరు.
సో అదైతే నేను చెప్పేసా, క్వాలిటీ అనేది టాప్ నాచ్ ఉంది, టాప్ నాచ్ క్వాలిటీ అంతే, ఇంకా వేరే సెకండ్ మాట ఏం లేదు.
మా దగ్గర క్వాలిటీ అయితే మేము మెయింటైన్ చేయడానికి అంతే, ఇంకా అంతే. ఇక వేరే వాళ్ళతోటి మా కాంప్రమైజ్ అయితే లేదు. మన దగ్గర వచ్చే వెహికల్స్ అనేటివి మనం కాంప్రమైజ్ అయితే కాం.
సూపర్.
ఇది వచ్చేసి N series N series N S two hundred
అండ్ అందరికీ ఇష్టమైన వైట్ కలర్లో N S two hundred super. So చాలా నీట్గా ఉంది బండి అయితే.
two thousand twenty four model vehicle వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ మాత్రమే తిరిగింది ఇది.
Twenty four model. ఓకే
ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అంటే సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే okay ఓకే.
ఇది two thousand twenty four model. ఇది Feb month Feb Feb vehicle ఇది. ఇంత కొత్త వెహికల్ మీకు షోరూమ్కి వెళ్ళినా, ఇప్పుడు మీ షోరూమ్కి వెళ్తే కూడా ఇదే వెహికల్ ఇస్తాడు వాడు, ఇంతే కొత్త వెహికలే ఇస్తాడు ఇప్పుడు మీకు.
లే అంటే కొత్తది ఓకే, కానీ డిజైన్ ఒకటి చేంజ్ అయింది, year model.
అంటే ఇంకా డిజైన్ అంతే ఇక year model two thousand twenty four model twenty four model.
Okay okay
ఇది వచ్చేసి మన మన దగ్గర వచ్చేసి one fifty eight one fifty eight చెప్తున్నాము. వన్ ఫిఫ్టీ వరకు క్లోజ్ చేస్తాం. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక త్రీ ఫోర్ థౌసండ్ అటు ఇటు కూడా అవుతుంది.
one fifty వరకు
ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ మాకు కావాలి మేము తీసుకుంటామని అంటే,
చూసినారా? ఎన్ఎస్ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ దోస్తులకి షేర్ చేసేయండి వీడియోని ఇమీడియట్గా.
ఇది ఏంటంటే మీరు ఇప్పటివరకు మీరు ఇప్పటివరకు రవిప్రకాష్ ఛానల్లో చూసిన ఎన్ఎస్ టూ హండ్రెడ్లో ఇది బెస్ట్, నాకు తెలిసి ఇదే బెస్ట్. ఇంకా
క్వాలిటీ మాత్రం టాప్ నాచ్.
కొత్తదంటే కొత్తది, అసలు ఏం తిరగలేదు, సెవెంటీన్ హండ్రెడ్ మాత్రమే తిరిగింది, Seventeen hundred only.
సెవెంటీన్ హండ్రెడ్ తిరిగిందంట. Okay, and ఇక్కడ చూస్తే
ఇది వచ్చేసి ఇది వచ్చేసి two N N one sixty, ఇది సేమ్ అంతే, ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడలే.
N one sixty. సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. One thirty eight.
One thirty eight చెప్పిన, ఇది కూడా సేమ్ అంతే, one thirty eight one twenty ఎయిట్కి క్లోజ్ అవుతుంది ఇది కూడా.
Okay, same.
Same same అంతే, దీనికి దానికి ఏం తేడా లేదు.
Super.
అన్ని కొత్త వెహికల్స్ ఇవన్నీ, ఏం ఎక్కువ తిరగలేదు అసలు వెహికల్స్.
Okay okay
మీకు అన్ని వెహికల్స్కి ఆల్రెడీ జనరల్ సర్వీసింగ్ అన్నీ అయిపోయాయి వెహికల్స్కి.
okay,
just మీరు వచ్చి వెహికల్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయి పూజ చేయించుకొని బండి నడిపేయడం అంతే, ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
nice nice.
ఇంకా
బండ్లు మాత్రం చాలా బాగున్నాయి. మీకు టూ త్రీ ఇయర్స్ వరకు బేఫిగర్, అంటే ఫైవ్ ఇయర్స్ వరకు బేఫిగర్.
టూ త్రీ ఇయర్స్ అనే కాదు, ఇంత కొత్త వెహికల్స్ అయితే ఎవరు ఇవ్వరు, నేను అదైతే కన్ఫర్మ్.
ఇంకా ఇది ఏంటి ఇది?
ఇది వచ్చేసి Jupiter one twenty five Two thousand twenty two model ఇది.
Okay ఓకే
ఇది మనము సెవెంటీ ఫైవ్ చెప్తున్నాము, కానీ స్ట్రైట్ అవే మనం ఫైవ్ థౌసండ్ ఇక్కడనే ఆఫర్ ఇచ్చేస్తున్నాం దీనికి.
ఓకే
సెవెంటీ థౌసండ్లో విత్ ట్రాన్స్ఫర్ వాళ్ళకి చేపించి ఇచ్చేస్తాం దీనికి.
ఓకే ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తారంట seventy thousand.
ట్రాన్స్ఫర్ తోటి సెవెంటీ థౌసండ్లో two thousand twenty two disc model ఇది.
Okay
డిస్కా డిస్క్ మోడల్ ఇది.
ఓకే అండ్ లోపల కూడా ఇంకా కొన్ని బైక్స్ ఉన్నాయి, మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
Jupiter
Pulsar one twenty five one fifty.
Pulsar one fifty one fifty ఇది కూడా ఇది కూడా two thousand twenty three vehicle, latest model ఇది కూడా.
Okay ఓకే
సింగిల్ డిస్క్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి వెహికల్
అన్న ఎంత తిరిగిందన్న?
nine thousand four hundred change తిరిగింది ఇది వెహికల్.
ఓకే ఓకే
ఇది వెహికల్ వచ్చేసి మేము వన్ ల్యాక్ ఫిఫ్టీన్ చెప్తున్నాము, లక్ష పదిహేను లక్ష పదిహేను కానీ straight away ten thousand discount ఇస్తున్నాం, వన్ ల్యాక్ ఫైవ్.
లక్ష యాభై పదిహేను. ఓకే ఓకే
ఒకవేళ ఇంట్రెస్ట్ ఎవరైనా బయ్యర్ నిజంగానే నాకు ఇంట్రెస్ట్ అన్న బండి బండి బాగుంది నేను తీసుకుంటా అంటే ఒక టూ త్రీ థౌసండ్ అయినా మనం తక్కువ చేసి ఇచ్చేసాం. నేను ఇచ్చేది మాత్రం వన్ ల్యాక్ ఫిఫ్టీన్, కానీ నేను ten thousand discount straight away ఇచ్చేస్తాను.
ఓకే ఓకే
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఇంకో టూ త్రీ థౌసండ్ అయినా నేను తక్కువ చేసేస్తాను, క్లోజ్ చేసేస్తాం, తక్కువ చేసి క్లోజ్ చేసేస్తాను అంతే.
తక్కువ చేస్తారు ఇంకా. సో ఫైనల్గా ఎంతవరకు చేయగలుగుతారు?
వన్ ల్యాక్ మీకు ఎయిట్ వరకు వస్తుంది, one lakh seven one lakh eight వరకు క్లోజ్ అయిపోతుంది వెహికల్ అయితే మీకు.
సో చూసుకోవచ్చు బండి.
పల్సర్ అయితే నీట్గా ఉంది, స్క్రాచ్లెస్.
ఇంత మంచి ఆఫర్, ఇంత మంచి ఆఫర్ అయితే మనకు హైదరాబాద్లో అయితే దొరుకుతలేదు.
ఈ వెహికల్ కూడా అంతే, మీరు ఏదైతే కస్టమర్ తీసుకుంటాడో అతనికి హెల్మెట్ కూడా టూ థౌజండ్ వర్త్ హెల్మెట్ ఎక్కడైతే షోరూంలో నేను తీసుకు నేను తీసుకెళ్తాను వాళ్ళకి ఏదైతే టూ థౌజండ్ వర్త్ హెల్మెట్ ఏదైతే ఉంటుందో సెలెక్షన్ వాళ్ళకే, ఇంకా కస్టమర్కే.
షాప్కి తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. సూపర్. అండ్ ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ.
ఇది లేటెస్ట్ మోడల్, ఇది ఇప్పటివరకు ఎవరి దగ్గర లేదు ఈ బండి.
అవునవును, నేను కూడా first time
Bajaj city one ten మాత్రమే ఉంది, కానీ ఇది Bajaj C T one twenty one twenty five X disc model ఇది.
one twenty five. అవును.
మీరు ఇప్పటివరకు వన్ ట్వంటీ వన్ సిటీలో డిస్క్ అనేది లేదు, ఇది డిస్క్ మోడల్ ఇది. ఇది వచ్చేసి వెహికల్ టెన్ థౌసండ్ తిరిగింది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాం ఇది వెహికల్, డెబ్బై ఎనిమిది వేలు disc model.
ఓకే, డెబ్బై ఎనిమిది వేలు. One twenty five C C disc brake disc okay okay ఓకే
ఇది one lakh change one lakh change ఉంది వెహికల్ కాస్ట్. ఇది కూడా డిసెంబర్ మంత్ వెహికలే. దీనికి కూడా మేము కావాలంటే వచ్చినంటే ఫైవ్ థౌసండ్ అట్లా తక్కువ వేసి క్లోజ్ చేసేస్తాం. ఒకవేళ క్లోజ్, ఎందుకంటే కస్టమర్ చాలా మంది మేము వీడియో పెట్టకముందే వెళ్ళిపోయేటట్టు వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈసారి ఎట్లన్నా సరే రవి ప్రకాష్ని పిలిపించి వీడియో పెట్టాలని చెప్పేసి వెహికల్స్ అనేవి హోల్డ్ ఎక్కువ తీసుకొచ్చి పెట్టామన్నమాట.
super super. Okay Raider.
plus ఇది వచ్చేసి మన మన దగ్గర ఎప్పుడు రైడర్లు వస్తాయి కదా, ఇది కూడా అంతే same two thousand twenty three model Raider eighty five thousand straight away five thousand discount,
Okay okay
eighty థౌసండ్లో with transfer అన్ని ఎయిటీలో మొత్తం ట్రాన్స్ఫర్ చేయించి ఇస్తాం మొత్తం.
ఎయిటీకి క్లోజ్ అవుతుంది మీకు. ట్వంటీ త్రీ అన్న అది?
Twenty three model, twenty three eighth month vehicle అది.
ఓకే
అది బండి కండిషన్ కూడా చాలా బాగుంది అది.
సూపర్. సో వీటిలో ఏమైనా రైడ్ వీడియోలు కావాలంటే మీరు చెప్పండి, నేనైతే చేసి పెడతాను. అండ్ ఇక్కడ పల్సర్లు ఉన్నాయి.
ఇది వచ్చేసి Pulsar one twenty five, ఇది two thousand twenty two model, twenty two model vehicle వచ్చేసి సెవెంటీ థౌసండ్ చెప్తున్నాము.
Okay, twenty two model. Okay,
కానీ ఎవరైనా కస్టమర్ ఇంట్రెస్ట్ ఉంటే మేము సెవెంటీ సిక్స్టీ టూకే క్లోజ్ చేసేస్తాం. అంటే స్ట్రైట్ సిక్స్టీ టూకి straight away eight thousand discount.
sixty టూకి
Twenty two model.
ఎవరైనా బండి కావాలంటే మాత్రం లేట్ చేయకుండా ఇమీడియట్గా వచ్చేసేయండి.
ఈ బండి ఎంత బాగుందో చూసుకోండి ఒకసారి.
సో బండి బాగుంది, నేను బాగుంది కాబట్టి చెప్తున్నాను నేను.
వన్ ట్వంటీ ఫైవ్ డిస్ వన్ ట్వంటీ ఫైవ్ ఇది వచ్చేసి వెహికల్
ఇది దీనికి డౌన్ పేమెంట్ ఒక twenty thousand
twenty thousand pay చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ అమౌంట్ అయితే ఈఎంఐలో కన్వర్ట్ అవుతుంది వాళ్ళకి.
ఇంకా నలభై వేలు ఇంకా ఈఎంఐ కట్టేసి సూపర్ సూపర్, చాలా బెస్ట్ ఆఫర్ అన్నమాట.
ఈఎంఐ అంతే. బండి కూడా సూపర్ ఉంది.
Nice nice. ఇంకా ఇక్కడ మనకి షైన్ ఉంది.
షైన్ ఉంది, హోండా షైన్. చాలా మంది షైన్ వెహికల్ కావాలని అడుగుతున్నారు, అందుకని ఈసారి ఒకటి ఒక వెహికల్ తీసుకొచ్చాం మేము. ఇది వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ టూలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ట్వెల్త్ మంత్లో. వెహికల్ వచ్చేసి కస్టమర్ టూ మన టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మార్చ్లో తీసుకున్నాడు కస్టమర్, టూ థౌసండ్ ట్వంటీ త్రీలో. అయితే ట్వంటీ త్రీ వెహికల్ వెహికల్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తిరిగింది. ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాము, కానీ సెవెంటీకి ఇచ్చేస్తాం with transfer.
డెబ్బై ఎనిమిది వేలు. సెవెంటీకి ఇచ్చేస్తారు.
Shine twenty three model.
So
చాలా మంది twenty two vehicles sixty sixty six sixty seven చెప్తున్నారు. నేను అందరినీ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను నేను.
ఓకే,
కానీ మనము సెవెంటీలోనే two thousand twenty three vehicle transfer చేపించిస్తున్నాం మనం.
ట్వంటీ త్రీ వెహికల్ చూసుకోండి.
టైర్లు గీర్లు అన్ని కొత్తవి. దీనికి టైర్ పోతే కూడా కొత్త టైర్ వేయించి పెట్టాము.
అండ్ ఓకే
సర్వీసింగ్ జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయింది మొత్తం కంప్లీట్గా, ఒక్క రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే
ఇది వచ్చేసి Honda Activa two thousand twenty three vehicle.
సో Okay,
ఇది మీకు మన దగ్గర ఎక్కువ రెగ్యులర్గా పోయే వెహికల్స్ ఇవే, కానీ ఈసారి మన దగ్గర హోండా యాక్టివాలే లేవు అసలు, రెండు వెహికల్స్ మాత్రమే ఉన్నాయి.
అవును తక్కువ ఉంది. ఓకే
ఇది two thousand twenty three vehicle మన దగ్గర చాలా మంది తీసుకున్నారు. రవిప్రకాష్ ఛానల్ నుంచి చాలా మంది వచ్చి మన దగ్గర హోండా యాక్టివా చాలా మంది సేల్ చేశారు. ఇది ఏంటంటే two thousand twenty three December month vehicle, registration కాలేదు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేపించి ఇస్తాం వెహికల్. ఇది ఫస్ట్ ఓనర్ అని కాదు, ఆ ఇప్పుడు మీకు ఎన్ఎస్ వన్ టూ హండ్రెడ్ ఉంది కదా, అది ఫస్ట్ ఓనర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అవి.
అంటే వాళ్ళే ఫస్ట్ ఓనర్ అయిపోతారు ఇంకా. ఓకే
ఆ ఎన్ఎస్ టూ హండ్రెడ్ వెహికల్ అయితే మాత్రం కంపల్సరీ ఫస్ట్ ఓనర్ అయిపోతాడు అతనే.
సూపర్.
ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ మేము చేపించి మీకు ట్రాన్స్ఫర్ చేపించి ఇస్తాము. ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్, కానీ మన దగ్గర సేల్ అయ్యే ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫోర్.
Seventy four.
బయట మార్కెట్లో అందరూ two thousand twenty two model అమ్ముతున్నారు సెవెంటీ ఫోర్కి, అలా మనం సెవెంటీ ఫోర్కే two thousand twenty three with transfer registration అన్ని చేపించి ఇస్తాం.
Okay కానీ అన్న ఇంకోటి నా డౌట్ ఏంటంటే ఈ బండికి కొత్త టైర్ వేయించినామని చెప్తున్నారు అందరూ.
ఇది వచ్చేసి
బండి టైర్లే నేను నేను అడిగేదానికి చెప్పండి, బండ్లు టైర్లు వేయించి మరి బండి బండికే వచ్చింది, టైర్ అరగలేదు తక్కువ తిరిగింది అని చెప్తా ఉంటారు.
అంటే
నువ్వెందుకు ఇట్లా టైర్ మేము వేయించామని చెప్తున్నావు?
అంటే ఆ టైర్ ఎందుకు వేయించానని ఎందుకు చెప్పానంటే, ఆ టైర్ అనేది మేము తీసుకొచ్చేటప్పుడే దానికి రెండు పంచర్లు ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మేము కస్టమర్కి నేను అలా ఇచ్చాను అనుకో, ఆ కస్టమర్ తీసుకున్న తర్వాత నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది, అవునా కాదా?
అవును
అంతే కదా. మన దగ్గర కస్టమర్ అని వచ్చేటోడు, నేను కావాలంటే నీకు టైర్ కూడా చూపిస్తాను, నీకు నేను టైర్ నా దగ్గర ఉంది నీకు కస్టమర్ నేను చెప్తా నేను చెప్తా ఎందుకంటే నేను ఓన్ నా అంతా ఓపెన్ ఉంటుంది అన్న, ఏముండదు మనది, ఏది ఉన్నా సరే ఓపెనే ఉంటుంది.
అది కాదు అంటే ఓపెన్గా పబ్లిక్ ఇట్లా టైర్లు మార్చామని చెప్పరు కదా. కాదు చెప్ అట్లా చెప్పరు కదా, నువ్వు ఎందుకు చెప్తున్నావు అని. ఓకే ఓకే
మనం కస్టమర్ని మనం మోసం చేయడానికి షాప్ పెట్టలేదు ఇక్కడ. మనము బెస్ట్ వెహికల్స్ అది కూడా తక్కువ అందరికంటే ఇవ్వడానికి మనం ట్రై చేస్తున్నాం అంతే.
ఓకే అది కావాలి, అది తప్ప ఓకే
అది నా దగ్గర కావాల్సింది అది. నా దగ్గరకు వచ్చిన కస్టమర్స్ కూడా అడిగేది ఒకటే మాట చెప్తారు, అన్న నేను నీ మాట నమ్మే వస్తున్నాము అన్న, ఆ మాటనే వచ్చే వాళ్ళు ఇక్కడ వస్తారు నా దగ్గరికి తప్ప నేను ఇప్పటివరకు నీ దగ్గర నుంచి కావాలంటే నీకు వచ్చే ఇప్పుడు ఈ వీడియో తర్వాత వచ్చే కామెంట్స్ కూడా అవే ఉంటాయి. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ చాలా మంది కొన్నారు, వాళ్ళందరికీ ట్రాన్స్ఫర్లు అయిపోయి రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. కొంతమంది కాలేదు. కాకపోతే ఏంటంటే అవి కూడా ఎందుకు కాలేదంటే రీసెంట్లీ అనేది మనకు మొన్న ఆర్టీఓలలో మొన్న రైట్స్ అవ్వడం వల్ల మొన్న అంతా కొద్దిగా క్లమ్జీ అయింది, అక్కడ వాళ్ళకి చేంజెస్ ఉన్నాయి, కొంతమందికి ఆర్టీఓల దాంట్లో వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఉన్నాయి.
చేంజ్ అవును
దీనివల్ల ఏమైపోయిందంటే కొద్దిగా ఏంటంటే ఆగిపోయింది అనమాట.
అది డిస్టర్బ్ అయింది సిస్టమ్ మొత్తం.
అది కొద్దిగా డిస్టర్బ్ అయ్యి సిస్టమ్ అయ్యి కొద్దిగా కొద్దిగా ఏంటంటే కొద్దిగా స్టేబుల్ స్టేబుల్గా ఉంది.
ఓకే
అది ఇంకొక వన్ వీక్ ఒక మాక్సిమం టెన్ డేస్లో మొత్తం క్లియర్ అయిపోతుంది.
క్లియర్
అయిపోయిన తర్వాత మీకు ఎవ్వరికి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు అసలు.
ఓకే,
ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్కి మేము ట్రాన్స్ఫర్ చేయండి వదలం మేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమే వదలం కస్టమర్ని.
సూపర్.
కస్టమర్ అనుకుంటాడు మేము చేపియమని అనుకుంటారు, అట్లా అది లేదు మా దగ్గర.
అండ్ ఏం లేదు.
కంపల్సరీ నేనే వాని వెంబడి పడి ట్రాన్స్ఫర్ చేపిస్తా అతనికి నేను.
Okay, nice. అయితే ఇక్కడ వైట్ కలర్లో ఉంది యాక్టివా ఒకటి, సిక్స్ జీ
ఇది వచ్చేసి సిక్స్ జీ, ఇది two thousand twenty two vehicle అన్న.
ఓకే,
ఇది మనం సెవెంటీ చెప్తున్నాము, మీకు సిక్స్టీ ఎయిట్లో క్లోజ్ అయిపోతుంది. ఇది సిక్స్టీ ఎయిట్లో twenty twenty two model twenty two model sixty ఎయిట్లో ఎవరి ఇయర్ ఈ రేట్కి నేను చెప్తున్నా కదా.
సిక్స్టీ ఎయిట్లో twenty three model, twenty two model. ఓకే,
మేము మా నెక్స్ట్ వచ్చే వెహికల్స్ కూడా ఇంకా మీకు బెస్ట్ ప్రైస్లో వస్తాయి, మీరు వెయిట్ చేయండి.
so చూసుకోండి అదనమాట.
ఇంకా యాక్టివా
సో గైస్, నేను చెప్పేది ఏంటంటే మీకు ఒకటే మాట. సో ఇక్కడ నుంచి అయితే అన్న కొంచెం ముందుకు రండి. సో ఇక్కడ నుంచి అయితే సాయిరామ్ మోటార్స్, శ్రీ Sai మోటార్స్లో అయితే మనకి బెస్ట్ క్వాలిటీ, బెస్ట్, ఇంకా బెస్ట్ అంటే best, top notch క్వాలిటీ, ఇంకా సెకండరీ ఏమీ లేదు, రెండో మాటనే లేదు.
Sri Sri Sai motor best best అంతే అంతే.
అలాంటి క్వాలిటీతో అయితే బండ్లు దొరుకుతున్నాయి. సో నేను చూసిన దగ్గర మాత్రం ఈ షాప్ అనేది మీకు ఎంత కొత్త వెహికల్స్ ఎక్కడ తీసుకురారు. ఇక్కడ ఒక శివాజీ ఉన్నాడు, ఊపి ఇట్లా అంటున్నారు. ఏ ఒకసారి చేసి చూపి ఒకసారి ఇట్లా ఇట్లా ఇట్లా. సో అయితే ఖచ్చితంగా మీరు ఒక ట్వంటీ థౌజండ్ ఇరవై నుంచి ఒకవేళ వీలైతే ముప్పై వేల వరకు జోబులో పెట్టుకొని శ్రీ సాయి మోటార్స్కి రండి.
ఇక్కడికి రండి.
బల్కంపేటలో ఉంటుంది. సో ఇటువైపు ఎర్రగడ్డ నుంచి కూడా రావచ్చు. So
pillar number pillar number వచ్చేసి
నైన్ ఎంత?
one one ninety one nine ninety one pillar number E S I దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకోండి, డైరెక్ట్ లోపలికి వస్తే మా షాప్కి వస్తారు మీరు.
nine ninety one. ఓకేనా?
అక్కడ ఆదర్శ్ మోటార్స్ దగ్గర నుంచి మీకు ఆపోజిట్లో nine ninety one pillar number right తీసుకుంటే డైరెక్ట్ మా షాప్ దగ్గరకు వస్తారు మీరు.
సో కావాలంటే మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు గూగుల్ మ్యాప్ కూడా లింక్ ఇస్తారు.
ఇది కూడా ఇస్తాం.
లేదంటే ఒకవేళ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది కాకపోతే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే ఫోన్ చేయండి. సో
ప్లస్ మళ్ళీ వెహికల్స్లో మీరు ఇప్పుడు చూసిన వెహికల్స్ ప్రతి ఒక్క వెహికల్స్కి మ్యాక్సిమమ్ అన్నిటికీ ఇన్సూరెన్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. ఇది యాక్చువల్గా ఎవరు ఇవ్వరు, నేను చెప్తున్నా.
ఇన్సూరెన్స్.
మా దాంట్లో ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా మా దగ్గర కంపల్సరీ ఉంటుంది ఇప్పుడు ఉన్న వెహికల్స్లలో.
సో గైస్ మీకు హెల్మెట్ ఫ్రీ వస్తుంది, తర్వాత బాడీ కవర్ ఇస్తారు, తర్వాత ఇన్సూరెన్స్ ఇస్తున్నారు, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీ. అంటే ఆల్మోస్ట్ మీకు ఒక ten thousand worth, almost ten thousand worth వరకు మీకు అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
పడుతుంది.
అండ్ టెన్ థౌసండ్ ఆఫ్ ఇస్తున్నారు మన ఛానల్ త్రూ. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ బండ్లన్నీ కూడా చాలా టాప్ నాచ్ క్వాలిటీ ఉంది. ఈ క్వాలిటీలో ఈ మోడల్ చూస్తున్నారు కదా, తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. అంటే కొంతమందికి డౌట్ పడచ్చు, ఏ తొమ్మిది కిలోమీటర్లు ఏంది ఇది అంటే, అంటే రీజన్ అనమాట.
అది తిరగలేదు యాక్చువల్గా, బండి ఎక్కువ తిరగలేదు అంతే అంతే.
రీజన్ ఉంటుంది, ఏ దానికైనా రీజన్ ఉంటుంది.
మన దగ్గర వచ్చే వెహికల్స్ ఇప్పుడు అదే సేమ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ కూడా అలా ఉండదు.
cheating అవకాశమే లేదు అది.
మీకు నైన్ నేను నైన్ హండ్రెడ్ చెప్పినా కూడా కస్టమర్ నమ్మాలి కదా, వచ్చి బండి చూస్తే వాళ్ళే నమ్ముతారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి. కస్టమర్ అనేటువంటి మనం ఫూల్ చేయలేము మనం, ఎందుకంటే కస్టమర్కి తెలిసిపోతుంది. నైన్ నైన్ కిలోమీటర్స్ తిరిగిందంటే వెహికల్లో క్వాలిటీ కూడా కనబడాలి కదా వాళ్ళకి, కస్టమర్కి. అలా అందుకని
సో బండ్లు క్వాలిటీ మాత్రం టాప్ నాచ్ క్వాలిటీ. మీరు షోరూమ్ బైక్ కొనుక్కున్నారన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి.
అంతే.
ఒక ఇరవై వేలు జోలు పెట్టుకోండి, అవకాశం ఉంటే ఇరవై ఐదు వేలు, ఓకేనా? ఇరవై వేలు జోలు పెట్టుకొని శ్రీ సాయి మోటార్స్కి రండి.
మీకు సివిల్ కొద్దిగా అట్లా కొద్దిగా అటు ఇటు ఉన్నా మేము చేపించిస్తాం, మీకు క్లియర్ చేసేస్తాం.
షోరూమ్ బండి తీసుకపోండి అబ్బా, చేపించేస్తా.
అది అది క్లియర్ చేస్తాం మేము, అడ్జస్ట్మెంట్ చేపించేసి చేపించేస్తాం.
అది చూడండి, సివిల్ అటు ఇటు ఏమైనా ఉన్నా కూడా చేపించేస్తారంట, చూసుకోండి. సో ఇది గైస్ ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో లైక్ చేయండి. శ్రీ సాయి మోటార్స్ నుంచి కేవలం మన షో మన ఛానల్లో మాత్రమే వీడియోస్ వస్తాయి, అది గుర్తుపెట్టుకొని తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేరే నేను వేరే ఏ ఛానల్కి ఇవ్వను నేను ఇంటర్వ్యూ.
మంచి ఆఫర్స్ కూడా తీసుకొస్తున్నాము, ఎందుకంటే కేవలం మన ఛానల్ చూసే వాళ్ళని మాత్రమే సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను పర్సనల్గా మాట్లాడి కూడా ఆఫర్స్ అనేవి తీసుకొని వస్తున్నాము. ఇది గుర్తుపెట్టుకోండి. కేవలం ఎందుకంటే నా ఛానల్ చూసే వాళ్ళని సపోర్ట్ చేయాలి, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఇది నా ఉద్దేశం. ఇది గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా ఇది గైస్ ఇవాళ వీడియో. సేఫ్గా రైడ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి, బండ్ల మీద వర్షాకాలం చూసుకొని నడపండి, సరేనా?
ఒకటి ఒక లాస్ట్ ఒకటి మేడం. ప్లస్ అలానే ఇప్పుడు మీరు చూసిన ఎన్ఎస్ టూ హండ్రెడ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోడల్లో ఆ వెహికల్ కూడా ఏంటంటే ఒకవేళ కస్టమర్ ఎవరైనా తీసుకుంటే అతనే ఫస్ట్ ఓనర్ కూడా అవ్వచ్చు ఆ వెహికల్కి, ఆ ఆప్షన్ ఉంది ఆ NS two హండ్రెడ్కి.
Okay, N S two hundred.
అంటే వాళ్ళు ఎవరైనా తీసుకుంటే వాళ్ళే ఫస్ట్ ఓనర్ అనమాట.
Okay,
ఇవన్నీ యాక్చువల్గా సెకండ్ ఓనర్ కిందకి అవుతారు కదా. ఒకవేళ ఆ బండి ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ కాదు, అదే ఫస్ట్ ఓనర్ అయిపోతాడు అతనే.
super.
అంటే ఇంకా వాళ్ళు షోరూమ్ నుంచి కొన్నట్టే అయిపోతుంది అనమాట వెహికల్ అనమాట.
Okay okay ఓకే.
ఆ ఆప్షన్ ఉంది దానికి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అది ఉన్నంత క్వాలిటీనే అయితే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్న స్ప్లెండర్ పల్సర్లో ఏ వెహికల్ కానీ మీకు ఎక్కడ ఈ క్వాలిటీలో వెహికల్స్ అయితే దొరకవు, అదైతే నేను గ్యారంటీ ఇస్తాను.
సో ఇది గైస్ తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా పల్సర్ లవర్లు ఉంటే, ఎన్ఎస్ లవర్లు ఉంటే ఇమీడియట్గా టక్క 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 షేర్ ఎంతమందికి అంటే అంతమంది కొట్టేసేయండి.
ఎన్ఎస్ ఇంకా వస్తూనే ఉంటాయి మీకు, ఇంకా చాలా వెహికల్స్ వస్తుంటాయి మీవి.
బెస్ట్ క్వాలిటీలో వస్తూ ఉంటాయి. అన్నను మాట్లాడి నేను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి పర్సనల్గా వచ్చి చూస్తూ ఉంటాను కాబట్టి ఆయన కంటే ఎక్కువ నేను ముందే మాట్లాడి చెప్పేస్తా ఉంటా. మరి మీరు కామెంట్ పెట్టొద్దు అన్న షాప్ వాళ్ళని మాట్లాడియండి అని. సో వేరే భేదం ఏం లేదు, నేను కూడా ఇక్కడ part one of the part అనమాట.
అంతే అంతే అంతే.
సో అర్థం చేసుకోండి. ఇది గైస్ ఇవాళ వీడియో. రైట్ సైడ్ చూసున్.